ఏం చేసాడండి మిమ్మల్ని ఇంతలా మీరు ప్రేమించడానికి? ఎనీ మంత్రం అంటే మీ టైటిల్ ప్రకారం ఎనీ ఔష ఔషధం, ఆ, మత్తు, మాయ, మంత్రం, కనికట్టు.
ఆ, ఏం చేస్తారో చెప్పనా? ఏం చేశారో నేను చెప్తా. సరే సరే, ఏం చేశారో నేను చెప్పనా అండి?
ఆ.
ఆ, ఏం చేశారో చెప్పనా? ప్యూర్గా ఉన్నారు అంతే.
ఉమ్.
That purity I saw him when I'm doing film, అంతే. అందులో ఆయనకు ఒక అందం చూడలే, ఆయన స్థాయి చూడలేదు, ఏమీ చూడలేదు, ఆయన మనసు చూసాను నేను ఒకే ఒక చిన్న దాంట్లో. So I made up my mind that, ఎందుకంటే నాకు అలాంటి పర్సనే కావాలి. Because నేను వేరే మీరు చెప్పినట్టు ఒక వంద వంద కోట్లు ఉన్న ఆస్తి పరుని చేసేసుకుని ఉండొచ్చు. ఓకే, చేసుకున్న తర్వాత మా కెరీర్ మంచిగా ఉంటుందా అనేది ఎవరు గ్యారంటీ ఇస్తారు? నేను మంచిగానే ఉండొచ్చు, అవతల పర్సన్ నేను పర్సనల్గా విన్నాను, ఆ, అంబికా మేడం చెప్పారు నాకు, చెప్పారు కాబట్టి నేను ఓపెన్ I can tell.
కరెక్ట్.
Cinema పర్సన్ని కాకుండా బయట పర్సన్ని మ్యారేజ్ చేసుకున్నారంట. అంబికా మేడంకి తెలిసిన ఒక ఆర్టిస్ట్ చేసుకుంటే ప్రాబ్లం ఏంటంటే, అప్పుడంతా అంబికా అంబికా మేడం వాళ్ళ ఫ్రెండ్ కూడా సేమ్ అంతే ఏజ్ గ్రూప్, బాగా క్రేజ్ ఉన్న పర్సన్ చేసుకుంటే ఆయనకి ఇండస్ట్రీ గురించి ఏంటి తెలియదు కదా. సో ఆఫ్టర్ కట్ అన్న తర్వాత మనం ఏదన్నా రొమాంటిక్ సీన్ చేసామంటే that is only in acting in front of camera. But what he felt is, is this true, did you have that kind of feeling when you are doing that ఇది అన్నప్పుడు ఇది ఎంత టార్చర్ అండి ఒక మనిషికి, అవునా?
కరెక్టే.
సో వాళ్ళు లేరు, ఎగ్జాంపుల్స్ చెప్పేవారు మేడం నాకు, అంబికా మేడం. సో అవన్నీ నాకు మళ్ళీ ఆ, రంగనాథ్ అంకుల్తో నాకు ఇంపాక్ట్ చాలా ఉండేది.
ఉమ్.
Used to tell about the value of the marriage, because Ranganath uncle wife గారు మనకి తెలుసు కదా, వీల్ చైర్లో అయిపోయిన తర్వాత he left the industry and he just ఆయన అన్ని చెప్పుకొస్తారు నాకు, what is the value of the marriage, what is the value of a human being, what is the value of a woman.
తెలుసు. అవును, he was a very close friend of.
So వీళ్ళతో అంతా ఎక్కువ ట్రావెల్ చేసి పెద్దవాళ్ళతో నాకు ఇవన్నీ పెట్టుకుని, నేను ఎప్పుడు ఎవరిని ఏం చూసినా, ఈవెన్ నా ఇంట్లో మెయిడ్స్ని కూడా నేను నేను టిఫిన్ చేయడం లేట్ అయినా కానీ వాళ్ళు ఆన్ టైం ఎయిట్ ఓ క్లాక్ అలా టిఫిన్ పెడతా వాళ్ళకి. Sometimes I sleep late, sometime I'm not able to, బద్దగేసి కొంచెం లేట్గా లేస్తాను. కొంతమంది ఇళ్ళలో ఏంటంటే ఓనర్ తినకుండా మీరు పనులు ఎలా తింటారు అని ఉంటుంది, ఒక రూల్ ఉంటుంది కదా, మీకు తెలిసి ఉంటుంది కదా.
ఉంటుంది, బాసిజం ఉంటుంది కదా.
ఆ, నాకు అలాగ ఉండదు, నేను చెప్పేస్తాను, నేను కొంచెం రేపు లేట్గా లేస్తానమ్మా, నువ్వు లేచి నేను కాఫీ టీ ఏం పెట్టుకుని తాగేసి, దోశ ఉంటే దోశ, ఇడ్లీ ఉంటుంది ఏదో నువ్వు వేసుకుని తినే, నేను లేచిన తర్వాత నాకు ఏం కావాలో బ్రేక్ఫాస్ట్ చెప్తాను, అప్పుడు చేస్తే చాలు. This is what I tell with any person, even my staff.
Very simple person here.
I feel that everybody is a human being. ఇప్పుడు నేను హీరోయిన్ అయ్యాను కాబట్టి ఈ స్థాయి. మా మా మా- నాకు మా అమ్మకి ఏంటంటే చక్కగా చదివించాలి, ఒక మంచి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలనేది మా అమ్మకి థాట్ అండి చిన్నప్పటి నుంచి. సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ చేయాలనేది మా అమ్మకి పెద్ద థాట్ లేదు.
అది మీ నాన్నగారు, మీ తాతగారు
వాళ్ళది ఏంటంటే he she from Bhimavaram కదా, సో తనకేంటంటే ఆడపిల్ల చక్కగా ఇంతవరకు చదివించి మన అయినంత వరకు ఒక మంచి అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేయాలనేది తన థాట్.
అంతే కదా.
అది ఎవరికైనా ఉంటుంది ఇప్పుడు ఈ రాశిని అయిపోయింది కాబట్టి ఓకే.
నార్మల్ డొమెస్టిక్.
ఇప్పుడు నేను ఒకటే అంటాను, నీ స్థాయి బాగుంది కాబట్టి వాళ్ళు నీ ఇంట్లో పనిచేస్తున్నారు. మీ స్థాయి బతికి చెడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను చాలా మందిని చూశాను, కార్లలో తిరిగిన వాళ్ళు ఇప్పుడు ఆటోల్లో, సైకిల్లో కూడా తిరుగుతున్నారు.
మనమే చాలా మంది ప్రొడ్యూసర్లు చూసాం రాశి గారు.
That is what I feel. Each and every second is precious in your life. Give respect to others, they they are also human beings, అంతే.
Fantastic, fantastic, really highly highly appreciable. అంటే బాగా చదువుకుని పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళకి లేని, అంటే మన అచ్చ తెలుగులో చెప్పాలంటే ఆ లేని బుర్ర హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని మెచ్చుకోవాలి. అయితే ఇప్పటి వరకు మీరు మాట్లాడింది ఒక యాంగిల్, ఇంకో యాంగిల్ మీరు సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు మిమ్మల్ని లవ్ చేసిన వాళ్ళు, ఎనీబడి ఇన్ the crew. ఇప్పుడు ఈయనేం మిమ్మల్ని లవ్ చేయలేదు, మీరు
ఆ, ఈ లవ్ కాదు, అడిగా.
అడిగేశారు.
అడిగేశాను అంతే.
డైరెక్ట్ గా. బా ఏం పూలతో, బంగారం పూలతో ఎక్కడ పూజ చే-
ఆయన అడగాల మాట. ఇప్పుడు వస్తారు, అడగండి. ఏం ఏం
లేదా లేదు, ఇంతమంది రాసి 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 అంటుంటే జస్ట్ అలా జస్ట్ చిటికలు లేపుకెళ్ళిపోయాడు అసలు. హ? అసలు ఎంత అది ఎంత ఎస్టానిషింగ్ ఆస్పెక్ట్, అమేజింగ్ అంటే అందరూ అనుకున్నారు. నేను ఆ- ఇప్పుడు మీతో నాకున్న చనువుతో చెప్తున్నా, ఏ ఎవడే అసలు రాశిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడని అందరూ చాలా jealousy.
Jealousy layer, yes, I can feel it.
నాకు సందర్భాలు నాకు తెలుసు, I know I know. అది ఎవరితోని you never fell in love with anybody?
నేనా? హీరోయిన్ గా ఉన్నప్పుడు నాకు నాకు లవ్ అంటే భయం అండి ఫస్ట్. అబ్బాయిలు అంటే చాలా భయం మామూలుగా, సినిమా అబ్బాయిలు అంటే ఇంకా భయం మామూలుగానే. ఇంకోటి ఏంటంటే నన్ను ఇష్టపడ్డ వాళ్ళు ప్రపోజల్స్ వచ్చినాయి కానీ they are all married అప్పటికే.
ఓ.
ఉమ్, అదే రియాక్షన్ నాది కూడా. ఓ సారీ, because so అంతే, నేనుగా ఇష్టపడింది అది ఇది అని ఎంటబడి ఇప్పుడు నువ్వు తన్నే చేసుకోవాలి అంత ఎందుకు? ఎందుకంటే మనం నంబర్ ఆఫ్ హీరోస్తో మనం పనిచేస్తామండి.
అవును.
చిన్నప్పటి నుంచి అమితాబ్ సార్ దగ్గర నుంచి, చిరంజీవి గారి దగ్గర నుంచి, అంద కమల్ హాసన్ సార్ దగ్గర నుంచి అందగాల్ని మహానుభావుల్ని చూసి పెరిగి ఉన్నాను నేను. సో ఎవరు నాకు అంత ఎవరు వచ్చి ఇది చేసినప్పుడు.
ఎవడు పెద్ద నీ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.